ఆ బాటిల్ కొంచెం తీసుకుంటావా?
ఇక్కడ విచ్చేసిన గ్రామ పెద్దలకు, పార్టీ కార్యవర్గానికి, పార్టీ
దాని గురించి మనీనా కొంచెం నిల్లుங்க పోదుம். B R Ambedkar, Johar doctor B R Ambedkar. Thank you.
నగర కార్యదర్శిగా ఉన్నాడు, మాజీ నాయకుడు, నగర ప్రెసిడెంట్గా ఉన్నాడు. సురేష్ని రావాల్సిన వచ్చున్నాం. పివికెన్ కళాశాల ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఆయన రావాల్సిన వచ్చింది. మేము ఈ ఐదు మంది దానికి ముఖ్య ముఖ్య ఇది ఏఐఎస్ఎఫ్ మన పార్టీ రాక పర్లే పర్లే రండి.
పార్టీకి సంబంధించి సీట్ ఒకటి.
అలాగే అన్నమల గారిని రావాల్సిన కోరుచున్నాము. మరియు ఎక్స్ కార్పొరేటర్ రాజా గారు, కృష్ణమూర్తి గారు, మారన్న, జలదన్న రాలేదే.
ఈరోజు జిల్లా కేంద్రమైనటువంటి ఈ చిత్తూరు నగరంలో పెద్ద దళితవాడ సంబంధించినటువంటి శ్రీ చిత్తూరమ్మ దేవస్థానం యూత్, గ్రామ పెద్దలు, అదేవిధంగా ఈ యొక్క ఆలయ chairman ex councillor director R Raja గారు, చిత్తూరమ్మ యూత్ సంబంధించినటువంటి చక్రవర్తి సుధాకర్ యొక్క నాయకత్వంలో ఈరోజు నాకు ఈ యొక్క సత్కారం అనలేను, కానీ ఇది పెద్ద సత్కారమే. నేను నా కల్లో కూడా అనుకోలే. నేను పుట్టి పెరిగినటువంటి ఈ పెద్ద దళితవాడలో ఈ యొక్క కార్యక్రమం పెట్టడం, నేను సన్మానించడం నన్ను చాలా బాధ్యతగా భావిస్తున్నా. ఈ పెద్ద దళితవాడలో ఉన్నటువంటి సమస్యలపైన కూడా నిరంతరం నా ప్రాణం ఉన్నంత వరకు నీతి నిజాయితీగా ఈ యొక్క జిల్లా ప్రజలకే కాకుండా నా నేను ఉన్నటువంటి నా నివాసంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఎలాంటి అన్యాయం జరిగినా కూడా తప్పనిసరిగా నేను న్యాయం చేస్తానని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి చిత్తూరమ్మ యూత్ చక్రవర్తి, సుధాకర్, అదేవిధంగా వినోద్ కుమార్, మహేష్, గిరి, మన సంబంధించినటువంటి యూత్ అందరికీ పేరు పేరున మరొకసారి నేను ఈ నివాసిగా, భారత కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీ జిల్లా సెక్రటరీగా, దళిత నాయకుడుగా నేను మీకు ఒకటే చెప్పదలుచుకున్నా, మీకు ఎలాంటి సమస్య ఎదురైనా కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా నేను తప్పనిసరిగా మీకు సేవ చేస్తానని, ఈ యొక్క దళిత వాడులు ఉన్న సమస్యలను కూడా గుర్తించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి తప్పనిసరిగా మీకు అందరూ కూడా నేను సేవ చేస్తాననేసి ఈ యొక్క చిరు సత్కారం, పెద్ద సత్కారమే చేశారు. దీనిని నేను బాధ్యతగా భావించి మీ వెంటనే ఉంటాను. దీనికి కారకులు నేను ఇంత ఎదగడానికి, అదేవిధంగా ఈ కార్యక్రమం చేయడానికి ప్రెస్తో సహా, మీడియా వారితో సహా నా ఇంట్లో ఉన్నటువంటి నా భార్య, నా పిల్లలు అందరికీ కూడా నేను రుణపడి ఉంటా. ఎందుకంటే నేను ఇంత ఫ్రీగా జనాల కోసం పోతానంటే నా పిల్లలు, నా భార్య కూడా దానికి కారణం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నాకు చాలా ఉద్యోగాలు వచ్చినా కూడా, స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది, ఎల్ఐసిలో ఉద్యోగం వచ్చింది. నేను నా తమ్ముడు జలంధర్ ఇద్దరు ఒకేసారి ఇక్కడ ఉన్నటువంటి గోవిందరాజులు మా మామగారు అయినటువంటి ఆయన చనిపోయాడు. అతను నన్ను ఆర్టీసీలో చేర్పించాడు. ఉమాపతి, గోవిందరాజులు, కృష్ణమూర్తి గారు మా అన్న, వీళ్ళంతా కూడా నన్ను ఆర్టీసీలో చేర్పించి ఉద్యోగం చేయమంటే ఉద్యోగం కూడా రాజీనామా చేసి నేను జనాల కోసం, కార్మికుల కోసం వచ్చేసినాను. ఈరోజు నేను ఆ స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం చేసిన ఆఫీసర్ అయింటాను, ఆర్టీసీలో చేసిన ఆఫీసర్ అంటాను, ఎల్ఐసిలో చేసిన కూడా ఆఫీసర్ అంటాను. కానీ ఉద్యోగులంతా మానుకొని నేను ఈరోజు ఈ సేవ చేస్తున్నా. మీరంతా ఈ సేవ గుర్తించి మీరందరూ కూడా నాకు గౌరవం ఇచ్చి ఈ సత్కారం చేసినాక మీకు అంతా కూడా మరొక్కసారి కృతజ్ఞత చేసుకుంటూ మీ యొక్క సేవలు నేను తప్పనిసరిగా వమ్ము చేయకుండా నీతి నిజాయితీగా పనిచేస్తానని నేను మీకు అంతా కూడా హామీస్తూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మన యూత్కి మరొకసారి గ్రామ పెద్దలు మా మామగారు అయినటువంటి ఎక్స్ కౌన్సిలర్ గారికి మరొకసారి మనకు అతనికి తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని ముందుగా రెండు రోజుల ముందే నాకు చెప్పారు. నేను ఎందుకన్నా మచ్చాం వద్దురా అనేసి మా మారన్కి చెప్తే నీ గమ్మునుండు మామ, నీకు వద్దు అదంతా అనేసినాడు. ఆ చెప్పి మారన్కు మా చక్రవర్తికి నా అబ్బాయి కూడా చెప్పిన వద్దురా అంటే కూడా లేదు చక్రవర్తికి ఒప్పుకోలేదు, మామ ఒత్తుకలే నాకు చేయండి అంటే ఓకే చేయండి మంచిది అనేసి ఒక కార్యక్రమం ఈడ మీరు చేసిన దానికి మారన్ గారికి, మా నా సోదరుడు జలంధర్కు, జ్యోతికి, వేదిక పైన ఉన్నటువంటి మా పార్టీ నాయకులు గోపి గారికి, మణి గారికి, విజయ్ గౌరి గారికి, మా కుమారి గారికి, జమిలాబి గారికి, ఇక్కడ వచ్చినటువంటి అవుటర్స్ అంతా నాయకుల సంఘం వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా మా రాజా గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
చాలా చరిత్ర ఉంది. ఇక్కడ కౌన్సిలర్లు ఉన్నారు, కార్పొరేటర్లు వచ్చినారు, అదేవిధంగా చైర్మన్లు. ఇక్కడ నాగరాజన్.